ఎన్నికల తర్వాత పార్టీపైనే ఫుల్ ఫోకస్ చేసిన వైసీపీ అధినేత జగన్ ఈ ఏడాదిన్నర కాలంలో పార్టీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తూ వస్తున్నారు. బూత్ లెవెల్ నుంచి కీలకమైన పీఏసీ కమిటీల నియామకం వరకు అన్ని స్వయంగా జగనే పర్యవేక్షిస్తున్నారు. ఈ నెలలో బూత్ లెవెల్ కమిటీల నియామకం కూడా పూర్తయితే పార్టీ సభ్యత్వాలపై దృష్టి సారించే అవకాశం ఉందంటున్నాయి పార్టీ వర్గాలు. ఈలోపు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇన్ఛార్జీల పనితీరుపై జగన్ ఫుల్ ఫోకస్ పెట్టారనే సమాచారం ఉంది. ఇప్పటి వరకు ఇన్ఛార్జీల పనితీరును గమనించడంతో పాటు జిల్లా అధ్యక్షులతో రివ్యూలు చేస్తున్నారు. వారి నుంచి తీసుకున్న సమాచారంతో పాటు తాను కూడా ప్రత్యేక సోర్సుల ద్వారా నివేదిక తెప్పించుకుంటూ క్రాస్ చెక్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీల పనితీరుపై ఇంటర్నల్ సర్వేలు పూర్తి చేసినట్లు సమాచారం. చాలా చోట్ల ఇన్ఛార్జీల పనితీరు మీద పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయని జగన్ కు అర్థమైంది. కేడర్తో మమేకం కాకపోవడం, పార్టీ గురించి పెద్దగా పట్టించుకోకపోవడం వంటి వాటి మీద జగన్ సీరియస్ గానే ఉన్నట్లు తెలుస్తుంది. ఎన్నికల టైంలో ఎమ్మెల్యే అభ్యర్థులను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చింది వైసీపీ. తమది కాని నియోజకవర్గంలో ఉన్న నేతలను అన్యమనస్కంగానే ఉన్నారు. పేరుకు ఇన్ఛార్జి పదవిలో ఉన్న ఎలాంటి ఛార్జింగ్ లేకుండా సైలెంట్ అయ్యారు. అందుకే వైసీపీ అధినేత జగన్ ప్రక్షాళనకు సిద్ధమయ్యారా? ఎవరు ఊహించని రీతిలో నిర్ణయాలు తీసుకోవడానికి రెడీ అయ్యారా? ఇన్ఛార్జీల మార్పుపై కొందరి నేతల్లో అప్పుడే అలజడి మొదలైంది. 2024 ఎన్నికల ముందు 80కి పైగా అసెంబ్లీ నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చి కొత్త వారిని పెట్టడం వంటి ప్రయోగాలకు వెళ్లిన జగన్ దానివల్ల పార్టీకి లాభం లేకపోగా భారీగా నష్టపోవాల్సి వచ్చిందని ఓ అంచనాకు వచ్చినట్లు తెలుస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొంతమందిని ఇన్ఛార్జీలుగానే కొనసాగిస్తున్నప్పటికీ పనితీరు దారుణంగా ఉన్న స్థానాల్లో మార్చారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనైతే అత్యధికంగా 12 అసెంబ్లీ స్థానాలకు గాను 11 చోట్ల అభ్యర్థులను మార్చడంతో ఇంకా ఇబ్బంది ఏర్పడింది. కడప తర్వాత ఆ స్థానంలో బలమైన జిల్లాగా చెప్పుకుంటే ప్రకాశంలోనూ కేవలం 2 స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది వైసీపీ. గతంలో క్లీన్ స్వీప్ చేసిన నెల్లూరు లాంటి బలమైన జిల్లాల్లో ఒక్క సీటు కూడా సాధించలేకపోయింది. అయితే గత ఎన్నికల్లో స్థానాలు మారిన ఇన్ఛార్జీల్లో కొందరు వారి ప్రస్తుత స్థానాల్లో అన్యమనస్కంగానే పనిచేస్తున్నారని సమాచారం. పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలు ఏదో మమా అనిపిస్తున్నారు. అధినేత జగన్ తమను తిరిగి తమ సొంత నియోజకవర్గంలో పనిచేసేందుకు అవకాశం కల్పిస్తారని ఆశగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో పలు నియోజకవర్గాల్లో పార్టీ యాక్టివిటీస్ మెరుగుపడ్డాయని ఓ అంచనాకు వచ్చారు జగన్. ఇన్ఛార్జీలు కూడా స్పీడప్ అయ్యారని, క్యాడర్కు కూడా అందుబాటులో ఉంటున్నారని ఓ లెక్కకు వచ్చినట్లు తెలుస్తుంది. మరికొన్ని చోట్ల పార్టీ ఇన్ఛార్జీల పనితీరు మెరుగుపడకపోవడం, పార్టీ కార్యక్రమాలు సరిగా నిర్వహించడం లేదన్న ఫిర్యాదులున్నాయి. ఈ క్రమంలోనే జగన్ అతి త్వరలోనే పెద్ద నిర్ణయాలే తీసుకుంటారని అంటున్నారు. పార్టీలో ఎవరి పనితీరు ఏంటన్నది ఆయనకు పూర్తి సమాచారం ఉందని చెప్పుకొస్తున్నారు. 2019కి ముందు ప్రతి నియోజకవర్గంపై ఆయన నేరుగా దృష్టి సారించి సొంతంగా సమాచారం తెప్పించుకునేవారు. అదే తరహాలో ఇప్పుడు కూడా క్యాడర్కు ఎవరు అందుబాటులో ఉంటున్నారు, ఎవరు దూరంగా ఉంటున్నారు, డేటా మొత్తం ఆయన దగ్గర ఉందని సమాచారం. దీంతో ఇవన్నీ పరిగణలోకి తీసుకుని చాలా చోట్ల చురుకుగా పనిచేసే వారికి ఇన్ఛార్జి పదవులు ఇస్తారని టాక్. అంతేకాక ఈసారి క్యాడర్ తో పాటు లీడర్స్, లోకల్ లీడర్స్ అభిప్రాయాలకు పెద్దపీట వేస్తారని, ప్రతి నియోజకవర్గంలోనూ ఆయా స్థానాల నాయకులు అభిప్రాయాలను లెక్కలోకి తీసుకుంటూ వారి మాట మీదనే ఇన్ఛార్జిని కొనసాగించాలా లేక కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలా అన్నది జగన్ నిర్ణయిస్తారని అంటున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ ఏనాడో ముగిసిందని చెప్పుకొస్తున్న జగన్ ప్రత్యక్ష పోరాటాలకు సిద్ధమయ్యారు. మరోవైపు పార్టీ రాష్ట్ర స్థాయిలో ఇచ్చే కార్యక్రమాలతో పాటు స్థానికంగా ఉన్న సమస్యల మీద నిరంతరం ప్రజల్లో ఉంటూ పోరాడితేనే పార్టీ హైలైట్ అవుతుందని భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు యాక్టివ్ గా ఉంటేనే పార్టీ యాక్టివిటీస్ ప్రజల్లోకి స్పీడ్ గా వెళ్తాయని ఆలోచిస్తున్నారు. ఇదే సమయంలో కొత్త ఏడాదిలోని స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. లోకల్ పోరులో ఇన్ఛార్జీలదే కీలకమైన పాత్ర కావడంతో వారే స్ట్రాంగ్ గా ఉండి క్యాడర్ను నడిపించాలి. అలాంటిది వారు డేలా పడినా పట్టించుకోకపోయినా అది పార్టీకే పెద్ద దెబ్బగా మారుతుందని ఓ అంచనాకు జగన్ వచ్చారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారని పొలిటికల్ పండితులు భావిస్తున్నారు. పార్టీకి రిపేర్లతో పాటు టింకరింగ్ వర్కులు కూడా పూర్తి చేసి కొత్త లుక్ తీసుకువస్తేనే మార్పులు అందరికీ కనిపిస్తాయని అంచనా వేస్తున్నారు. మరి వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పులు చేస్తారా? చేస్తే ఇప్పుడు మొదలు పెడతారా? ఎవరు ఇన్ ఎవరు అవుట్ అనేది ఉత్కంఠంగా మారింది. ఇక ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.